సో ఇక్కడ ఏదైతే ఉందో ప్రాంతీయ అసమానతలు, వివక్షత మరియు అణిచివేతకు వ్యతిరేకంగా ప్రజాదరణ పొందిన అశాంతి పెరుగుదల తెలంగాణ అభివృద్ధి. సో ప్రధానంగా ఇదైతే చూద్దాం. ప్రాంతీయ అసమానతలు వివక్షత అనేది నేను చెప్పడం కాదు, జయశంకర్ సార్ రాసినటువంటి తెలంగాణ రాష్ట్రం ఒక డిమాండ్ పుస్తకంలో ఆయన ఒపీనియన్స్ని యాజ్ it ఈస్గా మీకు డిస్ప్లేలో చూయిస్తూ అవి ఆయన మాటలే అనుకోండి, అంటే జయశంకర్ సార్ చెప్తున్నాడు ఇది అనేది చూడండి ఒకసారి. జయశంకర్ సార్ ఆ తెలంగాణ రాష్ట్రం ఒక డిమాండ్ పారాగ్రాఫ్లో దాన్ని తీసుకొచ్చిన మీకోసం. సో ఇది సమైక్య పాలకుల దుస్థితి, వివక్ష, నిర్లక్ష్యం. సో ఇది ఇది ఒకటి, వన్ సెకండ్, ఇది ఇది సార్ది కాదు, ఇది మన వి ప్రకాష్ సార్ అనాలిసిస్ అనుకుంటా I think, ఓకేనా. సో తర్వాత ఇది ఒకటి వి ప్రకాష్ సార్ అనాలిసిస్ ఒకసారి చూడండి సార్, ఎందుకంటే వి ప్రకాష్ సార్ కూడా మలిదశ తెలంగాణ ఉద్యమకారుడు, టీఆర్ఎస్ పార్టీ సిద్ధాంతకర్త, నవ నవ తెలంగాణ పార్టీకి కూడా సిద్ధాంతకర్తగా ఉన్నారు. సో సారు అనాలిసిస్లో యాభై ఆరు తర్వాత తెలంగాణ సాగునీటి రంగాన్ని సమైక్య పాలకులు పూర్తిగా విస్మరించడంతో, ఎప్పుడు యాభై ఆరు తర్వాత అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి తర్వాత దేన్ని విస్మరించారు కంప్లీట్గా? సాగునీటి రంగాన్ని. ఈ ప్రాంతం రైతాంగం పూర్తిగా భూగర్భ జలాలపైన ఆధారపడి వ్యవసాయాన్ని కొనసాగించింది. భూగర్భ జలాలంటే బోర్లు, బోర్ల మీద మాత్రమే వ్యవసాయం చేసిరు అనేది సార్ యొక్క ఉద్దేశం. డెబ్బై ఎనభై నాటికి చెరువుల్లో పూడిక పేర్కొని భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో, బావులు ఎండిపోవడంతో నైన్టీన్ ఎయిటీస్ తర్వాత తెలంగాణ రైతాంగం అప్పు చేసి సొంత ఖర్చుతో బోర్లు వేసుకున్నారు. అయితే యాక్చువల్గా ఏం జరుగుతుందంటే ప్రతి ఊరికి కూడా కాకతీయుల కాలం నుంచి కూడా ఒక గొలుసు కట్టు చెరువుల విధానం అనేది వచ్చింది. ప్రధానంగా ఈ గొలుసు కట్టు చెరువులు అనేది ఈ మన కాకతీయులకు పాలకు సామంత రాజులుగా పాలి ఉన్నటువంటి కందర చోడులు ఈ గొలుసు కట్టు చె చెరువులను డెవలప్ చేసిరు. దానికి కాకతీయులు కూడా చాలా వాళ్లకు ఏమంటారు ఆ సామంత రాజ్యాలకు వీళ్ళు కల్పించారు, ఆ వెసులుబాటు కూడా కల్పించారు చేయడానికి గొలుసుకట్టు చెరువులు. సో ఈవెన్ నల్గొండ జిల్లాలో కూడా ఇప్పటికి కూడా పానగల్లు అనే పక్కనే నల్గొండ కానుకొని ఉంటుంది. చోడ ఉదయనుడు అంటే కందర చోడ రాజు, కందర చోడ రాజు చోడ ఉదయనుడు తన పేరు మీద చో ఏది ఉదయ సముద్రం, చోడ ఉదయనుడు కదా, ఉదయ సముద్రం అనే ఒక చెరువుని నియమించాడు. అప్పుడు సముద్రం అంటే చెరువు అనే అర్థం కాకతీయుల కాలంలో. సో అంటే ప్రతి ఊరికి కూడా ఒక చెరువు అనేది ఉండేది. ఈ చెరువులో వాటర్ ఉండడం వల్ల తెలంగాణ ప్రాంతంలో ప్రతి ఒక్క రైతుకు ఒక బావి ఉంటుంది. వర్షం వచ్చి ఈ చెరువులో వాటర్ నిలవడం లేదా కాలువల ద్వారా గొలుసుకట్టు చెరువు, ఒక చెరువు నిన్నప్పుడు ఆ చెరువు వాటర్ ఇంకో చెరువుకు పోయే విధానం కోసం తీయబడ్డటువంటి కాలువల విధానాన్ని గొలుసుకట్టు చెరువులు అంటాం.
ఈ చెరువు నిండి అనుకోండి ఇంకో చెరువుకి వెళ్ళిపోతుంది వాటర్. సో ఈ చెరువు నిండి ఇక్కడ నీళ్లు ఇంకనవడం ఇంకిపోవడం వల్ల ఈ భూగర్భ జలం ఆధారంగా ఆ బావుల్లో వాటర్ వచ్చేస్తుండే. అయితే ఈ దుర్మార్గులు, ఈ ఎవరైతే ఎదవలు ఉన్నారో పనికి మాలిన సమైక్య పాలకులు, వీళ్ళు చెరువులను పట్టించుకున్న నాదుడే లేడు ఎవడు. పంతొమ్మిది వందల యాభై ఆరు నాటికి చెరువులు బావుల ద్వారా తెలంగాణ ప్రాంతంలో అయినటువంటి సాగు ముప్పై మూడు శాతం. యాక్చువల్గా చెరువులు బావుల ద్వారా పంతొమ్మిది వందల సో అంటే రెండు వేల ఒకటి డేటా అనుకుంటా, వన్ సెకండ్. సో ఈ డేటా అనేది చూస్తే పంతొమ్మిది వందల యాభై ఆరులో చాలా ఎక్కువ ఉండే సార్ తెలంగాణ ప్రాంతంలో. అది రెండు వేల ఒకటి నాటికి ముప్పై మూడు శాతానికి చేరింది యాక్చువల్గా ముప్పై మూడు శాతానికి. అంతకుముందు తెలంగాణలో అసలు ప్రధాన సాగునీటికి వనరుగా ఈ చెరువే ఉంటుండే. కానీ అంటే కానీ ఇదేమైపోయింది, రాంగ రాగా తగ్గిపోయింది కంప్లీట్గా. దాన్ని కూడా అనాలిసిస్ చేద్దాం. సో ఈ పూడిక తీయకపోవడం వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోయి బావులకు వాటర్ వచ్చేది కాదు. ఇకేం చేయాలి, తప్పని పరిస్థితిలో మళ్ళా బోర్లు వేసుడు స్టార్ట్ చేసేది తెలంగాణలో. బోర్లు వేసేసి ఆ బోర్లు పడక బీడు భూముల్లో రకరకాల ఇబ్బందులు తలెత్తి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు వందల మందులు. సో అట్లా ఉన్న వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ. సో అదే ఇక్కడ చెప్తుండు సారు, సొంత ఖర్చుతో బోర్లు వేసుకున్నారు. తొంభై ఆరు తొంభై ఏడు నాటికి ఈ బోర్లు కూడా లక్షల సంఖ్యలో ఎండిపోవడంతో మరోవైపు వరుస కరువులు తెచ్చిన వరుస కరువులు తెచ్చిన అప్పులు, వడ్డీ చెల్లించే స్తోమత లేకపోవడం వంటి కారణాల వలన వేల సంఖ్యలో తెలంగాణ రైతులు ఆత్మహత్యలు పాల్పడ్డారు. ఇంత దుస్థితి గతంలో ఎన్నడూ రాలే. ఎంత అంటే ఈ ఫార్మర్స్ సొసైటీకు సంబంధించి ఒక సర్వే సంస్థ ఉంటుంది. ఈ టైంకు సర్వే సంస్థ చేస్తే భారతదేశంలో అత్యధికంగా రైతులు ఆత్మహత్య చేసుకున్న రెండు ప్రాంతాలలో మొదటి ప్రాంతం విదర్భ ఉండే మొదటి ప్రాంతం విదర్భ ఉంటే రెండవ ప్రాంతం తెలంగాణ ప్రాంతం. ఇవాళ తెలంగాణ ప్లేసే లేదు తెలుసా టాప్ టెన్లో కూడా టుడే తెలంగాణ వచ్చినాక. సో అంతా ఉంటుండే ఫార్మర్స్ సొసైటీకు సంబంధించినటువంటి డేటా ఇచ్చినప్పుడు. సో ఇలా తలుపున పారుతున్న గోదావరి, కాళ్ళ దగ్గర పారుతున్న తలపున అంటే తల దగ్గర పైన పై సైడ్ ఏమో గోదావరి వస్తుంది కదా సార్ నిజామాబాదు నుంచి, ఇక్కడ కాళ్ళ సైడ్ అంటే మహబూబ్నగర్ తంగేడు గ్రామం నుంచేమో ఇక్కడ ఇది వస్తుంది. సో కృష్ణమ్మలు తెలంగాణ బీళ్ళను తడపకుండా దౌర్జన్యంగా పక్కనున్న కోస్తా రాయలసీమ ప్రాంతాలకు మళ్లించబడుతుంటే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఎందరో తనువులు చాలిస్తే, మరెందరో ఉపాధి లేక పెద్ద చదువులు చదివినా ఉద్యోగాలు దొరుకుతున్నాయి దొరుకుతాయన్న ఆశ లేక నక్సలైట్లుగా మారినారు. ఏంది నక్సలైట్లకు పోతే వాళ్ళు కూడా రిక్రూట్మెంటే, సేమ్ పోలీస్ రిక్రూట్మెంట్ లెక్కనే జీతం ఇస్తారు తుపాకీ పట్టుకుంటే. సో అట్లా నక్సలైట్లలో చేరుతుండే, బతకలేని పరిస్థితి ఉండి. కోస్తా జిల్లాల యువత అమెరికా సిలికాన్ వ్యాలీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా స్థిరపడితే తెలంగాణ బిడ్డలు దండకారణ్యం, నల్లమల్ల అడవుల్లో నక్సలైట్ల పేరుతో బూటపు ఎన్కౌంటర్లో కాల్చి చంపబడుతుండే. ఎంత ఘోరం చూడండి. వాళ్ళేమో అమెరికాల, కెనడాల ఇట్లా సెట్ అవుతుంటే, ఆస్ట్రేలియా సెట్ అవుతుంటే, మనోడేమో బొగ్గుబాయి, బొంబాయి, దుబాయి, లేకపోతే దండకారణ్యం, నల్లమల్ల. చూడండి అది ఎంత గోస ఉంటుండే తెలంగాణ. పోలీసులను ప్రశ్నించిన వారిని, నాయకులను నిలదీసిన వారిని నక్సలైట్లు ముద్ర వేసి కాల్చి చంపినారు. అసలు ఎమ్మెల్యేని కూడా చూసే పరిస్థితి లేకుండే రెండు వేల పద్నాలుగు ముందరైతే. కాంగ్రెస్ కార్యకర్తే గ్రేటు, ఆయనని ఆయన ఇంటికి పోతేనే పది దగ్గర దగ్గర గంట సేపు నిలబెడుతుండే. ఇవి వాళ్ళ ఎమ్మెల్యేని కూడా డైరెక్ట్ కలవచ్చు. మరొకటి చూడండి సార్, దీనికి కొనసాగింపు ఎనాలసిస్. మందుపాతరలలో ప్రత్యక్ష దాడులలో కొందరు పోలీసు అధికారులను నక్సలైట్లు కాల్చి చంపిన కారణంగా పోలీస్ అధికారులు కొందరు వారిపై కసి పెంచుకొని ఫ్యాక్షనిస్టుల మాదిరిగా తెగబడినారు. చట్టాలను, రాజ్యాంగాన్ని, ఉన్నత న్యాయస్థానాల తీర్పులను లక్ష్య పెట్టకుండా వందలాది మంది విద్యార్థులను, యువకులను పొట్టన పెట్టుకున్నారు. ఎన్టీఆర్ చంద్ ఎన్టీఆర్ చంద్రబాబు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు జరిగిన ఎన్కౌంటర్లలో చాలా వరకు బూటకమైనవే. వాటిలో మరణించిన వారిలో కొద్దిమంది మాత్రమే నక్సలైట్ ఉద్యమంతో ప్రత్యక్ష పాత్ర నిర్వహిస్తున్న వారుగా, ఎక్కువ మంది ఆ ఉద్యమానికి సానుభూతి పరులే. ఏ సంబంధం లేని వారే తెలంగాణ పల్లెల్లో అరాచకాలు అరవై తొమ్మిది నుండి రెండు వేల మూడు వరకు యథేచ్ఛగా కొనసాగినవి. మీకు విషయం చెప్పనా, వాస్తవానికి అంటే ఈ మాత్రం చెప్తే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ మాత్రం పాఠం చెప్పినా కూడా నన్ను కూడా కాల్ చేస్తుండే. అంటే మీరు అర్థం చేసుకోండి, ఈ మాత్రం సానుభూతి ప్రకటించినా కూడా ఖచ్చితంగా ఆ నక్సలైటే. ఓకేనా, అర్థమైందా? సో ఇది అన్నట్టు. మరికొన్ని విషయాలు చూద్దాం. ఒకవైపు కరువు కాటకాలు, వ్యవసాయం అంతరించి పొలాలు బిల్లుగా మారడం, మరోవైపు పోలీసు అరాచకాలు. ఓకేనా? సో అదేవిధంగా హింస, అక్రమ కేసుల్లో ఇరికించడం, ఇక్కడ బతికే అవకాశాలు సన్నగిల్లడం వంటి కారణాల వలన లక్షలాది యువకులు హైదరాబాదు, బొంబాయి, దుబాయి దూర ప్రాంతాలకు వలస, ఒక్క పాలమూరు జిల్లా నుండే వలసపోయిన సో ఇవన్నీ కూడా బొంబాయి, దుబాయి, ఒక పాలమూరు నుంచి జిల్లా నుంచే వలసపోయిన వారి సంఖ్య ఏటా పన్నెండు లక్షల మంది నుంచి పద్నాలుగు లక్షల దాకా. బా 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 చూసిరా, ఒక్క పాలమూరు జిల్లానే పన్నెండు లక్షల నుంచి పద్నాలుగు లక్షల మంది వలసపోయేదంట.
సో నల్గొండ జిల్లా నుంచి ఐదు లక్షల మందికి పైగా పట్టణాలకు వలసపోయారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటికి ఈ పరిస్థితి నెలకొని ఉన్నది. తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో ఒక్క వరంగల్ జిల్లాలోనే మూడు వందల మందికి పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అంటే ఎక్కువ ఆత్మహత్యలు జరిగి వరంగల్ జిల్లా నుంచి జరిగినాయి, గుర్తుపెట్టుకోండి. ఈ దుస్థితికి తోడు ప్రపంచ బ్యాంకు అధికారులను సంతృప్తిపరచడానికి చంద్రబాబు ప్రభుత్వం చేపట్టిన సంస్కరణలు తెలంగాణలోని పరిస్థితులను మరింత విషమించడానికి కారణమయ్యాయి. స్వర్ణాంధ్ర పేరుతో ప్రపంచ బ్యాంకు రూపొందించిన విజన్ ట్వంటీ ట్వంటీ అమలైతే తెలంగాణలోని పేదలకు వల్లకాడే గతి అనే భావన కలిగింది. సో బోర్ల కింద, ఓకేనా, బోర్ల కింద వ్యవసాయం మరింత భారంగా మారేలా విద్యుత్ సంస్కరణలు, సాగునీటి సంస్కరణలు తెరదీశారు. దీంతో తెలంగాణ ప్రజలు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే తప్ప బతుకులు బాగుపడవనే నిర్ణయానికి వచ్చారు. సమైక్య రాష్ట్రంలో ప్రాంతాల మధ్య అసమానతల గురించి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్రం ఒక డిమాండ్ పుస్తకంలో ఈ క్రింది విధంగా గణాంకాల ఆధారంగా వివరించారు. ఇక్కడి నుంచి ప్రొఫెసర్ జయశంకర్ సార్ చెప్తున్నటువంటి ఒపీనియన్ సార్.